ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా మిర్యాలగూడ పట్టణంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతా మందిర్లో తిరుప్పావై ప్రవచనాలు, పాశుర పఠనాలు, భజన కీర్తనలు భక్తులను ఆనంద సాగరంలో ముంచెత్తుతున్నాయి. తెల్లవారుజామునే భక్తులు ఆలయానికి వచ్చి శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజకుమారి వల్లిస్తున్న తిరుప్పావై ప్రవచనాలను భక్తి శ్రద్ధలతో ఆసక్తిగా ఆలకిస్తున్నారు. ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యులు ఐదవ పాశుర పఠన విజ్ఞాపన చేసి పాశుర సారాంశాన్ని వివరించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి, ఇతర కమిటీ సభ్యులు కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గోదా రంగనాథుల కృపకు పాత్రులు కావాలని కోరారు.
అసలు పైగా ఆయననే కదా అందరినీ సృష్టి చేసింది, ఆయనే ఎంచుకున్నాడు నేను పలానా వాళ్ళకి పుట్టాలని కూడా. దేవకి వసుదేవుల కడుపున పుట్టాలనుకున్నాడు, అలాగే మరి నంద యశోదల దగ్గర పెరగాలనుకున్నాడు. ఇలా తాను ఎంచుకున్నాడు. ఎంత మాయ చేస్తుందో చూడండి. మనకు అందుకనే కృష్ణావతార వైభవం గురించి చెప్తూ ఒక గమ్మత్తైన విషయం చెప్తారు పెద్దలు. నలుగురు కలిసి తపమాచరిస్తే ఒక్కడు పుట్టాట కృష్ణయ్యగా. నలుగురు ఎవరు? దేవకి వసుదేవులు, నంద యశోదలు. అలాగే నలుగురు కలిసి ఒక్కడు వ్రతమాచరిస్తే నలుగురు పుట్టాట, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. అలా దశరథ చక్రవర్తి ఒక్కడు పూజ చేస్తే నలుగురు, యజ్ఞం చేస్తే నలుగురు కదా. ఇక్కడ నలుగురు తపస్సు చేస్తే ఒక్కడు. అంత విశేషం మన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వైభవం. అలా ఎంతో మంది ని సృష్టించినటువంటి స్వామి తానే ఒక చిన్న పిల్లవాడిలాగా పది మాసాలు అమ్మ కడుపున ఉండి ఈ భూమి మీదకు వచ్చి అవతరించినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఆయన చేసినటువంటి మాయ చేష్టిత్వములు అన్ని ఇన్ని కాదు కదా, అదే చెప్తున్నారు ఇక్కడ మాయనై అనటం ద్వారా. ఇక తర్వాత మన్ను వడమదురై మైందనై అన్నారు. మన్ను వడమదురై మైందనై, మన్ను అంటే స్థిరంగా ఉంటుంది, మధుర అంటే అసలు ముందు పేరుకు అర్థం తెలుసుకుందాం. ఒక్కొక్క పేరుకు ఒక అర్థం ఉంటుందండి. దశరథుడు అన్నారు అనుకోండి, అంటే పది దిక్కుల రథాన్ని పోనివ్వగలిగినటువంటి కెపాసిటీ కలిగినటువంటి వాడు అనమాట. అలాంటి రథాలు కలిగినటువంటి వాడు అనమాట దశరథ చక్రవర్తి. అంటే పది దిక్కులు ఏమిటండి, ఎనిమిది దిక్కులే కదా మనకి, నాలుగు దిక్కులు, నాలుగు విదిక్కులు అంటే మూలలు, అలాగే పైన కింద పది దిక్కుల్లో కూడా రథాన్ని పోనివ్వగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు, రథాలకి సామర్థ్యం కలిగినటువంటి వాడు దశరథ చక్రవర్తి. అలాగే మధుర కూడా ఒక పేరు ఉందండి, మధుర. కృష్ణ అంటే ఏంటి మేము అర్థం ఫస్ట్ రోజు చెప్పాను.
Yes, very good. Krishna నిరతిశయమైనటువంటి ఆనందం, అంతులేని ఆనందానికే కృష్ణ అని పేరు. రామ అంటే రమయతీతి రామ, రంజనీయస్య విక్రమ అంటారు. ఆయనను చూస్తేనే ఆనందం, రమింపజేసేటువంటి వాడు రాముడు. ఇలా ఒక్కొక్క పదానికి అర్థం. అలాగే మధుర అంటే మధు అనే పేరు కలిగేటటువంటి మాధవుణ్ణి ధరించిన క్షేత్రం. అంటే శ్రీకృష్ణ పరమాత్మ అవతరించినటువంటి క్షేత్రం మధుర. కేవలం ఈ ద్వాపర యుగానికి మాత్రమే కాదు మధురకు సంబంధం, మన్ను వడ మధుర అయ్యింది. ఉత్తర దిక్కునున్నటువంటి మధుర మన్ను స్థిరంగా ఉంది. ఎప్పటి నుంచి? పూర్వం నుంచి, కృతయుగం నుంచి. కృతయుగంలో మనం ముగ్గేశారు వామనమూర్తిగా. ఆ వామనుడు ఎక్కడ అవతరించింది? సిద్ధాశ్రమంలో. ఆయన ఎక్కడ తపస్సు ఆచరించాడంటే సిద్ధాశ్రమంలో. అది ఎక్కడ ఉన్నది అంటే వడమధురే. వడమధురలోనే సిద్ధాశ్రమం ఉంది. అక్కడే వామనుడు తపస్సు ఆచరించాడు కృతయుగం. ఇక త్రేతాయుగానికి వచ్చామనుకోండి, రామచంద్రమూర్తి యొక్క సోదరుడు శత్రుఘ్న నాళ్వాన్ లవణాసురుని సంహరించి మధురను రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలించినటువంటి వాడు. అంటే త్రేతాయుగానికి సంబంధం ఉంది. ఇక ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ అవతరించాడు మధుర. కాబట్టి మన్ను వడ మధురై మైందనై. ఇక మధురకు రాజుగా కలిగినటువంటి వాడు ఆయన. రాజు అయ్యాడా? అవలా. తండ్రి దేవకీ వసుదేవులు తల్లిదండ్రులు ఇరువురిని కూడా కంసుడు చెరసాలలో బంధించి వేశాడు. ఆయన తలుచుకుంటే ఇప్పుడు రాత్రి అప్పటికప్పుడు పుట్టగానే ఏమైందండి, మైందని అంటే బలశాలి అనే ఒక అర్థం కూడా వస్తుంది, రాజు అనే ఒక అర్థం కూడా వస్తుంది. ఇప్పుడు ఆయన బలశాలి కాబట్టే పుట్టి పుట్టగానే తల్లిదండ్రుల సంఖ్యలు విడిపించాడా? అప్పటి వరకు ఏడుగురు పిల్లలు పుట్టేంత వరకు మరి కొన్ని సంవత్సరాల పాటు ఉన్నట్లేగా వసుదేవులు, దేవకి వసుదేవులు, మరి వాళ్ళ సంఖ్యలు అలాగే ఉన్నాయి. ఈయన పుట్టి పుట్టగానే తల్లిదండ్రుల సంఖ్యలు విడిపించాడంటే బలశాలి అవునా కాదా? కదా. కాబట్టి అలాంటి బలశాలి తలుచుకుంటే రాజవడా. కానీ ఒక సౌలభ్యంతో సౌశీల్యంతో తాను తిరువాయిపాడి రేపల్లెకి వచ్చి అక్కడ వాళ్ళలో ఒకటిగా గొల్లలలో గొల్లవాడిగా కలిసిపోయి సజాతీయుడిగా వాళ్లతో పాటు చల్దులారగించుకుంటూ చేతిలో చర్నాకోలు పట్టుకుని అలా అడవికి వెళ్లి గోవులను కాచుకునేటువంటి ఒక గొప్ప బాలుడులాగా దర్శనమిచ్చాడు సౌలభ్య సౌశీల్య గుణాలతో. కానీ ఆయన రాజు కాదగిన వాడు కదా, దీన్ని ఎవరు కాదనలేము. అందుకనే మాయిందనే రాజు అంటూ కీర్తించింది మన గోదమ్మ. అలాగే మధుర నామ నగరి పుణ్య పాపహరి శుభ యస్యాం జాతో జగన్నాథ సాక్షాత్ విష్ణు సనాతన. ఎప్పటి నుంచో ఉందండి మధుర. ఇప్పుడు మూడు విశేషాలు చూసుకున్నాం. కృతయుగంలో వామనుడు తపస్సు చేసిన సిద్ధాశ్రమం మధురలోనే. త్రేతాయుగంలో లక్ష కృతజ్ఞ శత్రుఘ్న నాళ్వాన్ రాజ్యమేలింది మధురని రాజధానిగా చేసుకొని ద్వాపరలో చూసాం. ఇక ధ్రువుడు తపస్సు చేయగా శ్రీ మహావిష్ణువు ధ్రువుడికి దర్శనమిచ్చింది కూడా మధురలోనే. కాబట్టి ఆ మధుర అనే ఒక్క నామమే వైకుంఠంతో సమానం. ఇంకా చెప్పాలంటే వైకుంఠం కంటే కూడా ఎక్కువ. ఎందుకంటే వైకుంఠంలో స్వామి లేడు. ధూపం వేస్తే ధూపం మొత్తం చుట్టుకునే లోపు అక్కడి నుంచి మాయమైపోయి ఇక్కడికి వచ్చేసాడు మధురకి కదా. స్వామి ఎక్కడుంటే అక్కడే కదండి ఆనందం, స్వామి ఎక్కడుంటే అక్కడే కదండి వైకుంఠం. కాబట్టి వైకుంఠం కంటే కూడా గొప్పది మధుర అన్నట్లుగా చెప్తుంది మనకి ఇక్కడ. మన్ను వడ మధురై మైందనై అనడం ద్వారా. కాబట్టి ఆ మధురకు చేరడమే ఒక గొప్ప ఫలితం అండి. ఇక్కడ మధుర సేవించుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళ దివ్యదేశం మధుర, ఉత్తరాన ఉన్నటువంటి మధుర. ఇంకా తర్వాత మూడవ నామం తూయ పెరునీరు యమునై తురైవనే అంది. యమునా తీర విహారి అని అంటారు ఆ స్వామిని. నిజంగా అండి, దేవత్వే దేవదేహేయం మనుష్యత్వే చ మానుషి అన్నట్లుగా పరమాత్మ దేవస్వరూపంతో ఉంటే అమ్మ ఆ స్వామిని విడిచిపెట్టి ఉండలేక ఆమె కూడా దేవతా స్వరూపాన్ని ధరిస్తుందట. ఆయన మనుష్య స్వరూపాన్ని ధరిస్తే అమ్మ కూడా మనుష్య స్వరూపంలోకి వచ్చేస్తుంది. ఉదాహరణకి మొన్న సాయంత్రం కూర్చున్నప్పుడు మీ అందరికీ చెప్పాను, ఎంతవరకు గుర్తుందో ఇప్పుడు చూస్తా. స్వామి మత్స్యావతారంలో వస్తే అమ్మ ఎలా వచ్చింది? కన్ను రూపంలో. Very good. కూర్మావతారంలో వస్తే పైన ఉండేటువంటి ఆ షెల్ రూపంలో కదా. తర్వాత మూడు ఆ మత్స్య కూర్మ వరాహావతారంలో కోరల మీద ఉంది. నరసింహస్వామిగా వస్తే వక్షస్థలం మీద ఉన్న తాయారు ఎడమ అంకం మీద, అంటే వామాంకం మీద ఎడమ తొడ మీదకు వచ్చి స్వామి అందాన్ని చూసింది. అవును కదా, అഴగియ సింగర్ అంటారు. అందుకనే పరాశర భట్టర్ వారు ఆ స్వామిని గురించి మన ఆళ్వారు కూడా కీర్తిస్తారు అഴగియ సింగర్ అంటూ కదా. తర్వాత నరసింహ పరశురామ, పరశురాముడుగా వస్తే గొడ్డలిలో ఉన్నట్లుగా కూడా చెప్తారు. అలాగే రాముడుగా వస్తే సీత పిరాటిగా వచ్చింది. కృష్ణయ్యగా వస్తే కృష్ణయ్యగా వస్తే నీలాదేవి లేదా నప్పిన్నై పిరాటిగా వచ్చింది కదా. అలా అమ్మ మాత్రమే కాదు, సుదర్శన పాంచజన్యాలు కూడా స్వామితోనే ఉంటాయి. సుదర్శన భగవానుడు కూడా అలాగే రూపాన్ని మార్చుకుంటూ ప్రతి ఒక్క అవతారంలోనూ వచ్చేస్తాడు. ఆ విషయం కూడా స్మరించుకున్నాం, సుదర్శనాష్టక సమయంలో కూడా స్మరించుకున్నాం. ఇక ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఆయన సుదర్శన పాంచజన్యాలే కాదు, తాయారులే కాదు, ఆయనున్న వైకుంఠము, ఆయన ఉన్న చోట ఉండేటువంటి విరజా నది కూడా వచ్చేస్తాయట. ఎలా? ఆయన పరమపదంలో ఉంటే వైకుంఠం, ఆయన త్రేతాయుగంలో రాముడుగా వస్తే అయోధ్య. వెరీ గుడ్. స్పాంటేనియస్ గా ఉండాలి, అటెంటివ్ గా ఉండాలి, నిద్రపోకూడదు. అయోధ్యగా ఉంది. ఆయన రాముడుగా వస్తే పరమపదమేమో అయోధ్య అయింది, ఆ నది ఏమైంది? సరయు నది అయింది. Very good. అలాగే విరజా నదియే సరయు నది. ఇక ఆయన కృష్ణావతారంలో ద్వాపరయుగంలో కృష్ణుడుగా వస్తే పరమపదం ఎలా వచ్చింది? మధురగా వచ్చింది. మరి ఆ విరజా నది ఎలా వచ్చింది? యమునా నదిగా వచ్చింది. అందుకనే యమున పవిత్రమైనది.
నాద దీన బంధు గోదా గోవింద గోదా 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 గోవింద అనాథ నాద దీన బంధు గోదా గోవింద బృందావన చంద్ర బృందావన చంద్ర.
ధనుర్మాసం ఐదవ నాటి ఉదయం కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ఈ పాసురంలో మనకు అమ్మ అనుగ్రహించినటువంటి చాలా సులభం సుఖకరమైనటువంటి పాసురం కదా. మామూలుగా పరమాత్మ ఉండే స్థానం ఎక్కడ మనందరిది? భగవంతుడి స్థానం ఎక్కడ? ఎక్కడ భగవంతుడు ఉండే స్థానం నిన్న మనం చెప్పుకున్నాం, ఐదు స్థానాల్లో ఉంటాడని. మొట్టమొదటి స్థానం పర కదా. పరలోకంలో ఉండే ఆయన మన కోసమని ఒక మెట్టు కిందికి దిగాడు. అదేమిటి? వ్యూహ. అయినా మనం వినట్లేదు, మన బుద్ధిమంతులం కదా అని మరో మెట్టు కూడా కిందికి దిగాడు. ఆ మెట్టు పేరేమిటి? విభవ. అప్పటికి మన బుద్ధులు చంచలమైనవి, అయినా సరే ఇంక కొంచెం మెట్టు మళ్ళీ కిందికి దిగాడు. ఆ రూపం ఏమిటి? అంతర్యం. ఇన్ని నాలుగు మెట్లు ఆయన మనం దిగ జారిపోతుంటే తాను దిగి వచ్చాడు. ఇక చిట్ట చివరి ప్రయత్నం కూడా చేశాడు. ఆ ప్రయత్నం ఏమిటి? అర్చామూర్తి. ఇప్పుడు ఆ రూపమే ఇక్కడ అర్చామూర్తి.
போற்றி
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
தன்னோ லக்ஷ்மీ பிரச்சோதயாத்.
ததேத்தருடா சிறுகாலை வந்துன்னை சேவித்தோ வந்து தாமரையே போத்தும் பொருள் கேளாய் பெத்தான்மை தொன்னங்குலத்தில் பிறந்தோ நீ ஒட்டி வளங்களே கொள்ளாமல் போகாதோ.
கொள்கிறாய் பெண்ணாமை தொன்ன குலத்தில் பிறந்தோங்கி மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து திருடையார் நிறஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை வைங்கால தன்னறியல் வட்டரவிழான் போது சொன்னார். தமிழ் மாலை முப்பதும் தப்பாலே போது சொன்னார்.
விஷ்ணுபத்னி சர்வராதிபத்னே பயஸ்வதீரந்திராசானோऽस्तु பிரபாதிஷாம் விஷ்ணுபத்னிகோரா ஸ்லேஷானா சஹசோர்யாமலோகா बृहस्पतिर्मातरिश्रोतवायुः सन्धुवानावाका
அபிராவணந்தோ
निष्कम्बो दिवो தருணப்பృథివ్యాస్యేషా జగదో விஷ்ணுபத்னி
மன்னு பரமதுரமைந்தனை
வடமதுரமைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை
தூய பெருநீ யமுனை துறைவனை ஆயர் குலத்தினில்
ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை பாயை குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தருது
தோன்றும் மணிவிளக்கை பாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்துனா பூமலர் பூவித்தொழுது வாயினால் பாடி
வாயினால் பாடியலும் புகழருவார் இன்னனவும் தீயினில் தூஷாகும் சிவரை வயாம் சுமப்பதம் வந்து பகவான் வாழ்க வாழ்க கருணை பொங்கும் தன்னமில்லோர் வாழ்ந்து உகந்தருத்தார் புதுவை நகரகோ கொங்கவாத்தார் சாந்தோ யஸ்யாः கசதிர்முகை ராஜே நித்யமங்கலம் கர்க்கடே பூர்வஃல்குன்யாதாத்ரீகராभ्यां परिशीरेशतमधमनिश्यामलरुचिम् उपासीनप्रोत्यनिशमनुमेष्यामि दिवसां पुनरपि पुरीं श्रीमतीन्द्र।
புகுதருவா நனவும் தீயினில் தூசாகும்.
ధనుర్మాస కార్యక్రమాలు కమిటీ వారు అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మనకు మిర్యాలగూడ పట్టణంలో ప్రతి ధనుర్మాసాన్ని కూడా ప్రవచనకర్తగా ఎవరినో పిలిపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం పద్మశ్రీ పద్మజ గారి వారి దంపతులు కూడా ఇద్దరు వచ్చేసారు. వారికి మా ఆలయ కమిటీ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు ఐదవ రోజు చూస్తుండగానే ధనుర్మాసం గడిచిపోతుంది. అలాగే మనకు ఈరోజు కొద్దిగా మనం ముందర టెంట్లు ఆర్డర్ ఇచ్చాము. ఆ టెంట్ అనేది రాత్రి వచ్చినాయి, కానీ రాత్రి రాగానే భగవంతుడు ఈ వర్షంలో వేయబాకని చెప్పి ఆపాడు. అందుకని ఈ వర్షంలో వేయలేదు. ఆ దాత కూడా గుడిపాటి నవీన్ గారి దంపతులు దాదాపు నాలుగు లక్షల రూపాయల దాకా అవుతుంది. వారే మనకు చందా రూపంలో వారి నాన్న జ్ఞాపకార్థంతో మనకు డొనేషన్ చేయడం జరిగింది.
వారి దండం పెట్టుకున్నావా? చాలాసేపు అయింది వచ్చి. అంటే మంచిది. దేవుని పెట్టు సార్.
ఆయన మీద మంచి అభిమానం.
స్వామి ఎప్పుడో ఎప్పుడో చెప్పిన స్వామి వచ్చి పోరా అని చెప్పి గిఫ్ట్ ఇచ్చాడు గుడికి గుడికి ఇచ్చాడు.
మళ్ళీ గిఫ్ట్ ఇచ్చినాడు బాబు ఎట్లా?
ఈరోజు ముఖ్యంగా మా శివాలయ కమిటీలో దాదాపు దాదాపు మాకన్నా ఎక్కువ సర్వీస్ చేస్తూ కమిటీ మెంబర్గా ఉంటూ ప్రతిదానికి చిన్న విషయానికి పెద్ద విషయానికి అన్నీ అక్కడ దగ్గరను చూసుకోవటం, అలాగే ఈ వారం ఐదు రోజుల సంది కూడా గీతా మందిరికి రోజు రావటం జరుగుతుంది. వారి యొక్క సేవలు కూడా మాకు కూడా ఇక్కడ సర్వీసు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. అగరబత్తి ఇచ్చినందుకు మా ఆలయ కమిటీ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.